హాయ్, హలో, నమస్తే. నా పేరు అక్షర విహారీ. Welcome to Jyothi matrimony. Telugu రాష్ట్ర ప్రజలకు జ్యోతి Matrimony అంటే ఒక కుటుంబం, ఒక నమ్మకం. ఇంట్లో పెళ్లి బాజాలు మోగాలి అన్నా, ఆ ఇంట్లో ఆనంద సంతోషాలు విరజిల్లాలి అన్నా జ్యోతి Matrimony ఉండాల్సిందేనండి. అందుకే జ్యోతి Matrimony అంటే కేవలం వివాహ వేదిక మాత్రమే కాదు, ఇరు కుటుంబ సభ్యుల గుండెల్లో చిరకాలం గుర్తుండిపోయే ఒక నేస్తం. మరి ఈ రోజు మా వివాహ సంస్థ ద్వారా రిజిస్టర్ చేసుకున్న కమ్యూనిటీ ఎవరో తెలుసా? వైదికి బ్రాహ్మణ్స్. మరి వైదికి బ్రాహ్మణులు కులస్తులలో కోడలి కోసం చూస్తున్న వారికి ఈ మ్యాచ్ యూజ్ అవ్వచ్చేమో అండి. ఇక ఈ వీడియో పూర్తి డీటెయిల్స్లోకి వెళ్తే, అలాగే ఈ వీడియోని పూర్తిగా చూసిన తర్వాత మీకు తెలిసిన వారికి, మీ బంధువులకి కానీ మీ ఫ్రెండ్స్కి కానీ షేర్ చేయడం మర్చిపోకండి. మరి వైదికి బ్రాహ్మణుల క్యాస్ట్లో వచ్చిన మంచి సంబంధం కోసం పంపించిన ఈ మ్యాచ్లోని అబ్బాయి పేరు జతిన్. తాను Bengaluru లో Software Job చేస్తున్నారు. పర్ యానం 23 lakhs ప్యాకేజ్తో ఉన్నాడు. వయసు 30 సంవత్సరాలు. పుట్టిన తేదీ August 13, 1993. Colour white, weight 67 kilos and height 6 feet. పుట్టింది హన్మకొండలో. ఇక సొంతూరు కూడా హన్మకొండనే. పేరెంట్స్ అక్కడే ఉంటున్నారు. తండ్రి టెలికాం డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తున్నారు. జతిన్కు ఒక చెల్లెలు కూడా ఉన్నారు. తాను చదువుకుంటుంది. ఇక వైదికి బ్రాహ్మిన్స్ క్యాస్ట్లో Software Job చేస్తున్న అమ్మాయిని వీళ్ళు కోడలుగా కావాలి అనుకుంటున్నారు. వీళ్ళకి హన్మకొండలోనే క్రోర్స్ విలువ చేసే ప్రాపర్టీస్ చాలా ఉన్నాయి. ఇక వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ అని కూడా చెప్పొచ్చు. అమ్మాయి ఏజ్ 25 to 26 between ఉండాలి అని కోరుకుంటున్నారు. ఇదండి జతిన్ గారి మ్యారేజ్ డీటెయిల్స్. నచ్చిన వారు ఎవరైనా ఉంటే వెంటనే జ్యోతి Matrimonyని అప్రోచ్ అయ్యి పూర్తి డీటెయిల్స్ని తీసుకోండి. అలాగే బ్యాక్ బటన్ నొక్కే ముందు ఈ వీడియోని మీరు పూర్తిగా చూసిన తర్వాత మీ ఫ్రెండ్స్కి, అలాగే మీ చుట్టాలకి, మీ బంధువులకి ఎవరికైనా ఫార్వర్డ్ చేయండి. వాళ్ళకు కూడా హెల్ప్ అవుతుంది. Thank you.